ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు ఈ యొక్క అదృష్టం అనేది పట్టబోతుంది. అయితే ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారు. మరి ఇంతకీ ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు? ఈ యొక్క రాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి? ఈ యొక్క రాశి వారు వీరికి మరింత కలిసి రావాలంటే పాటించాల్సిన పరిహారాలు ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థమవుతుందండి. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చిందనుకోండి, ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు నిజంగా ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ రాబోయే కాలంలో మీరు ఎంతో అదృష్టాన్ని పొందుకోబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. మేషరాశి జాతకులకు ఈ కాలం అనేది ఊహించని అదృష్టాన్ని ఇస్తుంది. ఈ రాశి గల వ్యక్తులకు మంచి శుభగడియలు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అవునండి, ఈ యొక్క రాశి వారికి నిజంగా ఏకంగా కొన్ని సంవత్సరాల వరకు కూడా మేషరాశి వారి జాతకంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. వందకు వంద శాతం ఇలానే జరుగుతుందండి. మేషరాశి వారికి ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు ఒక అదృష్టం పట్టబోతుంది. మీరు వింటుంది నిజమే. మేషరాశి జాతకులకు నమ్మలేని అదృష్టం అనేది పట్టబోతుంది అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. నిజంగా ఈ యొక్క రాశి వారికి ఎన్నో సంవత్సరాల వరకు కూడా మేషరాశి జాతకుల జీవితం అనేది ఎంతో బ్రైట్గా అదృష్టవంతంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరి చెబుతూ ఉన్నారండి. మరి ఈ క్రమంలో మేషరాశి జాతకులు పొందబోయేటువంటి అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుంది? అసలు మేషరాశి జాతకులు ఈ సమయంలో వారి యొక్క వైవాహిక జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో కూడా, ఇకపోతే ఆర్థిక జీవితంలో కూడా ఎటువంటి శుభ ఫలితాలను ఈ యొక్క రాశి వారు ఈ సమయంలో పొందుకోబోతున్నారు? అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి మనం ఇదొక్క విషయమే కాదండి, ఈ యొక్క రాశి వారికి ఓవరాల్గా అంటే అదృష్టకాలం, ఈ యొక్క రాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ రెండు విషయాలు మాత్రమే కాకుండా అసలు ఓవరాల్గా మేషరాశి జాతకులకు ఈ సమయంలో ఎటువంటి అదృష్ట ఫలితాలు పొందుకోబోతున్నారు, అదేవిధంగా ఈ యొక్క రాశి వారు పాటించాల్సిన పరిహారాలు, వీరి యొక్క ఓవరాల్ లైఫ్ ఏ విధంగా ఉంది, వీరి కెరీర్ కనుక, అదేవిధంగా ఉద్యోగం, వ్యాపారం, వృత్తి, ఇటువంటి సంబంధించి ఎన్నో విషయాలను ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి జాతకులు ఈ సమయంలో వారి యొక్క వైవాహిక జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో, ఆర్థిక జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు అనే విషయం గురించి ఒకసారి మనం పరిశీలించినట్లయితే గనక మేషరాశి గల జాతకులు రాబోయే కాలంలో గొప్ప ఆర్థిక లాభాలను పొందుకోబోతున్నారని స్వయంగా జ్యోతిష పండితులు అంచనా వేసి మరీ చెబుతున్నారు. మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. మీ లైఫ్లో వచ్చే హెచ్చుతగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయన్నమాట. ప్రెసెంట్ పరిస్థితులు చూసుకుంటే విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి చక్కటి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితులు మంచి మార్పు వస్తుంది. అలాగే సొంత వాహనం కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కనబడుతుంది. ఈ సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీరు జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేయాల్సిన సమయం అండి. అదేవిధంగా వృద్ధిలోకి రావడానికి కూడా ప్రయత్నించండి. ఇకపోతే కుటుంబ జీవితం మీకు ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు ఫ్యామిలీతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళడం, విహారయాత్రకు వెళ్ళడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇకపోతే మీరు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ప్రతి విషయంలో ఎంత పాజిటివ్గా వ్యవహరిస్తారో అంతా మీకే మంచి జరుగుతుంది. ఇకపోతే అనేక విధాలుగా మేషరాశి వారికి ఆదాయం కలిసి వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు స్వయంగా చెప్తున్నారు. ఆ దేవుని అండదండలతో ఆస్తికి సంబంధించిన కోర్టు వివాదం సానుకూలంగా పరిష్కారం అయ్యే సూచన కనిపిస్తుంది. ఇక అనుకోకుండా మీరు ఊహించని విధంగా ధన లాభానికి అవకాశం ఉందండి. మేషరాశి వారి జీవితాన్ని మార్చుకునేందుకు గాను లేదా మెరుగుపరుచుకునేందుకు గాను చేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో మీకు తప్పకుండా ఫలిస్తాయి. ఉద్యోగం, జీవనం, ఆర్థిక పరంగా వాతావరణం అనేది చాలా వరకు కూడా ఈ యొక్క రాశి వారికి సానుకూలంగానే ఉంటుంది. ఇది అన్ని విధాలుగాను మీకు కలిసి వచ్చే సమయం అండి. ప్రెసెంట్ మీరు కొత్త ప్రయత్నాలు ప్రారంభించడం చాలా మంచిది. అవి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. అనుకోని విధంగా అదృష్టం మీకు పడుతుందన్నమాట. ఇష్టమైనటువంటి పనులను ఇష్టమైన విధంగా చేయడానికి అవసరమైనటువంటి స్వేచ్ఛ వస్తుంది. కోటి దేవతల కరుణ ఈ యొక్క రాశి వారిపై ఉంటుందండి. ఆదాయ వర్గాలు పెరగటానికి, ఉద్యోగపరంగా గుర్తింపు రావడానికి, ఆర్థిక, ఉద్యోగ, వృత్తి, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయండి. కుటుంబ జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ చాలా చక్కగా సాల్వ్ అవుతాయండి ఈ సమయంలో. ఇక మేషరాశి వారికి ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే కనుక డబ్బుని చాలా వరకు ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ సమయంలో డబ్బును మంచిగా దాచుకోగలుగుతారు మేషరాశి వారు. అలాగే సహజంగానే ఈ రాశి జాతకులకు తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. మేషరాశి జాతకులకు ఎవరైనా సరే ఏదైనా ఒక పనిని కనుక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి సాయశక్తుల వారికి చేతనంత సాయం ప్రయత్నిస్తారు. అయితే మేషరాశి జాతకులు ప్రతి పనిలోనూ ఏ విధంగా డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన ఎక్కువగా కలిగి ఉండడంతో ఆ దిశగానే ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు కష్టపడి పనిచేసినప్పటికి కూడా ఆ పని ద్వారా వీరికి ఎంత డబ్బు వస్తుంది, వీరు చేస్తున్న పనికి తగ్గట్లుగానే డబ్బులు వస్తున్నాయా లేదా, ఇటువంటిది అన్నది అంటే ఇందుకు సంబంధించి ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు లెక్కలు వేసుకుంటూనే ఉంటారు. ఇక ఈ కారణంగానే మేషరాశి జాతకులు ఉద్యోగ జీవితంలో ఎన్నో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటారండి.
ఇదే క్రమంలో జీవితంలో అనేక కోణాల్లో పూజలకు ప్రాతినిధ్యం అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే రోజులు మొదలవుతాయి. ఇక కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయండి. మీరు సంతోషంగా ఉండాల్సిన సమయం అండి. అలాగే ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. అన్ని పనుల్లో కూడా విజయం అనేది సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఇక మేషరాశి వారికి కెరీర్లో లాభాలు వచ్చే సమయం అండి. గ్రహాల అనుకూలత కారణంగా మీ కెరీర్లో కొత్త మార్పులను తెస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక ప్రయోజనాలు వస్తాయన్నమాట. చక్కటి ఆర్థిక పరిస్థితి అనేది ఉంటుంది ఈ యొక్క రాశి వారికి సంబంధించి. అయితే మీరు చేస్తున్న ఉద్యోగానికి సంబంధించినంత వరకు కూడా తగినంత డబ్బు రావడం లేదని రోజు బాధపడుతూ ఉంటారు కదా. మీరు పడుతున్న కష్టానికి వస్తున్నటువంటి సొమ్ముకి ఈ యొక్క రాశి వారికి సంబంధించి అస్సలు పొంతం లేకపోవడంతో కాస్త నిరాశ చెందుతారు. ఈ కారణంగానే ఉద్యోగాలు మారాలనే ఆలోచన వీరికి ఎప్పటి నుంచో కూడా కొనసాగుతూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా గ్రహస్థితి అనుకూలించకపోవడం కారణంగా ఈ యొక్క రాశి వారికి అంటే మీ కష్టానికి తగినట్లుగా ధనం రాలేదని చెప్పుకోవచ్చు. కానీ ఇంటి నుంచి శరీర మార్గంలో గనుక మీరు వెళ్తే ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. మంచి అనుకూల ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయి. ఎకనామికల్గా కూడా అంతా బాగానే ఉంటుంది. బాగా డబ్బు సంపాదిస్తారు, కోటీశ్వర్లు అవుతారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి అంటే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఇక్కడ వరకు కూడా మేషరాశి వారికి బాగానే ఉంటుంది. కానీ మీరు ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు ఈ యొక్క రాశి వారికి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక ఈ రాశికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రం వారి జాతకం ప్రకారం వాహన గండం పొంచి ఉంది. అవునండి, మీరు వింటుంది నిజమే. మేషరాశిలో పుట్టిన కొందరికి మాత్రం వాహన గండం సంభవించబోతుంది. ఇకపోతే ఈ రాశి వారికి సంబంధించి మరి మీరు ఈ భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రమాణాలు ఎట అంటే ఏ విధ ఏ విధమైనటువంటి ప్రయాణాలు ఉన్నా వాటిని వాయిదా వేసుకోకపోవడం చాలా మంచిదండి. మీకు బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి కొత్త వాహనాలు కొనడం వంటివి చేయకూడదు. లేకపోతే ఈ టైంలో మీకు ప్రయాణాలు కలిసి రావు, ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, చెప్పలేం. కాబట్టి మీకు ఏదైనా అయితే మీ కుటుంబం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. అదే మేషరాశిలో పుట్టిన అబ్బాయిలకి వాహనం అనేది ఈ యొక్క రా వాహన ప్రమాదం అనేది ఈ యొక్క రాశి వారికి జరగబోతుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదండి. వాహన ప్రమాదం వల్ల జరగరాని ప్రమాదం జరిగితే ఒక్కసారి ఆలోచించండి. మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు పాలవుతుంది. ఇంటి పెద్ద దిక్కును కోల్పోయి వారు దిక్కులేని వారు అవుతారు అవుతారండి. ఒక్కసారి గుర్తెచ్చుకోండి. కాబట్టి ఇంటి పెద్ద దిక్కుని కోల్పోయేవారు ఆ యొక్క పెద్దని వారు ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి దిక్కులేని వారు అవుతారు కాబట్టి వారిని ఆదరిస్తారు. కాబట్టి మీకు వాహన గణన పొంచి ఉంది కనుక మీరు వేసే ప్రతి స్టెప్లోనూ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. లేదంటే మీ ప్రాణాలకే ముప్పు రావచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అస్సలు మనం అంచనాన్ని వేయలేము. కాబట్టి మీరు డ్రైవింగ్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదంటే వేరొక వ్యక్తులు డ్రైవింగ్ చేసే సమయంలో మీరు ఆ యొక్క వెహికల్లో ఉన్న చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే ప్రయాణాలను కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి.
మళ్ళీ చెబుతున్నాం, ఈ ప్రమాదం అనేది మేషరాశిలో పుట్టిన అందరి వ్యక్తులకు జరుగుతుందని జ్యోతిషులు చెప్పడం కాదు. మీలో అతి కొద్ది మందికి మాత్రమే ఈ యొక్క వాహన గండ ప్రమాదం అనేది పొంచి ఉందండి.
అందరికీ కాదని మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి, భయపడకండి. మీలో ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుందని మాత్రం కాదండి, మీలో కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఇలా జరుగుతుందని జ్యోతిష్య పండితులు స్వయంగా చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి, కాకపోతే జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే మేషరాశి వారి ప్రతికూల ప్రభావాలను తొలగించుకోవడానికి జ్యోతిష్య పరిహారాలు ఏమున్నాయో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. మేషరాశి వారు ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి, మీకంతా కూడా మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక మీరు ఏదైనా సరే ముఖ్యమైనటువంటి పనిని స్టార్ట్ చేసే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీ యొక్క ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థించుకుంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీరు ఖచ్చితంగా విజయ అవకాశాలను పెంచుకుంటారు. ఇకపోతే మేషరాశి వారు మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి, మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. సో చూసారు కదా మేషరాశి వారు ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు మీకు అదృష్టం ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.